ఈరోజు దేవుని వాక్యము మార్కు శుభవార్త 8వ అధ్యాయము 16వ వచనము నుండి 21వ వచనము వరకు. మన యొద్ద రొట్టెలు లేనందున ఆయన ఇట్లు పలికెనేమో అని వారు తమలో తాము అనుకొనిరి. యేసు దానిని గ్రహించి, రొట్టెలు లేవని మీరేలా విచారించుచున్నారు? మీరింకనూ గ్రహింపలేదా? తెలుసుకొనలేదా? మీ హృదయములు మొద్దుబారినవా? మీరు కనులుండియు చూడరా? చెవిలుండియు వినరా? జ్ఞప్తికి తెచ్చుకొనలేరా? 5 రొట్టెలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలతో మీరెన్ని గంపలు నింపితిరి అని ప్రశ్నింపగా, 12 గంపలు నింపితిమి అని వారు సమాధానమిచ్చిరి. అట్లే 7 రొట్టెలను 4,000 మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలను మీరు ఎన్ని గంపలకు ఎత్తితిరి అని అడుగగా, 7 గంపలకు అని సమాధానమిచ్చిరి. ఇంకను మాత్రము అర్థము కాలేదా అని యేసు శిష్యులను మందలించెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.